మనము ఈ వీడియోలో బంధంలో స్పష్టత ఎలా చూపిస్తారు, అది ఎటువంటి రిలేషన్ అయినా అయ్యుండొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, parents children relation, colleague relation, friendship అయినా అయ్యుండొచ్చు. ఎటువంటి రిలేషన్ అయినా అయ్యి ఉండి అటువంటి వారితో యువతలి వాళ్ళు ఎలాంటి స్పష్టత ఇస్తారు ఆ బంధంలో అన్నది క్లుప్తంగా ఈ వీడియోలో వివరిస్తాను. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and subscribe to our channel. Next, మొదటిగా మేషరాశి వారు అవతలి వారితో ఎలాగా ఉంటారు? నేరుగా మాట్లాడి సందేహం లేకుండా క్లారిటీ ఇస్తారు. వృషభ రాశి వారు స్థిరంగా ఉండి కృతజ్ఞతతో సంబంధాన్ని బలపరుస్తారు. మిథున రాశి వారు స్నేహపూర్వకంగా ప్రతి విషయాన్ని చర్చించి స్పష్టత తెస్తారు. కర్కాటక రాశి అనుభూతులను పంచుకుంటూ హృదయాన్ని నిజాయితీగా చూపిస్తారు. సింహరాశి వారు ధైర్యంగా హద్దులు చెప్పి నమ్మకాన్ని పెంచుతారు. కన్యా రాశి వారు చిన్న విషయాలు గమనించి సహనం, వివరాలతో క్లారిటీ ఇస్తారు. తులారాశి వారు సమతుల్యంగా మాట్లాడి రెండు వైపులా న్యాయం చూపిస్తారు. వృశ్చిక రాశి వారు లోతైన భావాలను ధైర్యంగా బయటపెట్టి విశ్వాసం కలిగిస్తారు. ధనస్సు రాశివారు నిజాయితీగా సూటిగా మాట్లాడి భవిష్యత్తు దారిని చూపిస్తారు. మకర రాశివారు బాధ్యతతో సంబంధం నడిపిస్తూ ప్రాక్టికల్గా క్లారిటీ ఇస్తారు. కుంభరాశి వారు కొత్త ఆలోచనలు పంచుకొని స్వేచ్ఛతో స్పష్టత ఇస్తారు. మీనరాశి వారు ప్రేమతో, దయతో మాట్లాడి బంధంలో నిజమైన హృదయం చూపుతారు. Thanks for watching.